హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Sridevi Arun Kumar. Welcome back to our channel H S L tips by Sridevi. Friends, ఈరోజు మీ అందరికీ కాకినాడలో ఉన్న పరివర్తన అనే ఒక ఆర్గనైజేషన్ను చూపిస్తున్నాను. ఇందులో బాల కార్మికులు, ఆర్ఫన్స్, సెమీ ఆర్ఫన్స్ ఇలా మోస్ట్ వల్నరబుల్ కిడ్స్కి మంచి ఫ్యూచర్ అందిస్తున్నారు. ఏడుగురు మిత్ర బృందంతో ఏర్పాటైన ఈ ఆర్గనైజేషన్ ఎంతో మందికి విద్యాబుద్ధుల్ని అందించింది. అటువంటి ఆర్గనైజేషన్ను మీకు చూపించి మీ అందరికీ తెలియచేయాలని అనిపించింది. మీ అందరి గుడ్ విషెస్ అండ్ బ్లెస్సింగ్స్ అవసరం అనిపించింది. ఎంతోమంది చిన్నారులు, ముఖ్యంగా రెండు వేల మూడు పుష్కరాల్లో తప్పైనటువంటి చిన్నారి ఈరోజు కర్ణాటక గాత్ర సంగీతంలో తర్ఫీదు పొంది ఆల్ ఇండియా లెవెల్ కాంపిటీషన్స్లో పార్టిసిపేట్ చేయడంతో పాటు ఎన్నో అవార్డ్స్ తీసుకోవడం అది ఈ ఆర్గనైజేషన్ సహాయంతోనే జరిగింది. అలాగే వారిలో ఉన్నటువంటి హిడెన్ టాలెంట్స్ని గుర్తించి వారికి ఎందులో ఇంట్రెస్ట్ ఉంటే అందులో శిక్షణ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాంటి పరివర్తనను ఈరోజు మీ అందరికీ పరిచయం చేయడం నా అదృష్టంగా భావిస్తున్నాను. I hope మీరు ఎంజాయ్ చేస్తారనే అనుకుంటున్నాను. నా ఈ చిన్న ప్రయత్నానికి మీ సపోర్ట్ అందుతుందని ఆశిస్తూ, నచ్చితే ఒక్క లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్, రిలేటివ్స్ అందరికీ షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అసలు పరివర్తన బ్యాక్గ్రౌండ్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. పరివర్తన తల్లిదండ్రులు పిల్లలపై సరైన బాధ్యత తీసుకోలేని కారణంగాను, కుటుంబం పోషణ భారమై పిల్లలను పనిలో పెట్టడం వలన వీధి బాలలుగా, బాల కార్మికులుగా మారే పిల్లలు ఎందరో. కొన్ని కారణాల వల్ల తల్లిదండ్రులు దూరంగా ఉంటూ ఎవరో ఒక్కరే పిల్లల బాధ్యత తీసుకోవలసి రావడం వలన సరైన సంరక్షణ, నియంత్రణ లేనివారు పూర్తిగా తల్లిదండ్రులను కోల్పోయి వృద్ధుల, బంధువుల సంరక్షణలో సరైన దిశానిర్దేశం లేని పిల్లలు ఎందరో. ఇలా భిన్నమైన నేపథ్యాలు కలిగినటువంటి పిల్లలను చేరతీసి ఆశ్రయం కల్పించి తగిన విద్యా వసతి సౌకర్యాలు కల్పించి వారిని క్రమ మార్గంలో పెడుతూ మంచి భవిష్యత్తును అందించే సదుద్దేశంతో ఏర్పాటైనదే పరివర్తన. వీధి బాలల, బాల కార్మికుల, అనాథ బాలల పునరావాస కేంద్రం పరివర్తన. ఏడుగురు మిత్రుల ఆలోచనతో రెండు వేల మూడు జనవరి ఒకటిన ప్రారంభమై పదిహేడు సంవత్సరాలు పూర్తి చేసుకుంది పరివర్తన. ఇంతవరకు ఆరు వందల మంది చిన్నారులకు ఆశ్రయం కల్పించింది. మూడు వందల వరకు భిన్న కారణాల వల్ల ఇళ్ల నుండి పారిపోయి వచ్చిన చిన్నారులను వారి తల్లిదండ్రుల వద్దకు చేర్చడం జరిగింది. ముప్పై ఐదు మంది వరకు ఉన్నత విద్య, వృత్తి విద్యల ద్వారా వారికి చక్కని అవకాశాలు ఏర్పరిచి జీవితంలో స్థిరత్వం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రస్తుతం అరవై మంది విద్యార్థులు సంస్థలో ఉంటూ విద్యను అభ్యసిస్తున్నారు.
వీరిలో నలభై మంది వరకు స్కూలు విద్య, కొందరు పాలిటెక్నిక్లో పలు కోర్సులను చదువుచుండగా నలుగురు ఇంటర్ చదువుతున్నారు. ఒకరు ఇంటర్ బైపీసీ పూర్తి చేసి ఫిజియోథెరపీ చదువుతుండగా మరో విద్యార్థి లక్నోలో హిందుస్థానీ గాత్రంలో డిగ్రీ పూర్తి చేసుకున్నాడు. విద్యార్థుల్లో మానసిక వికాసం కోసం వీరికి విభిన్నమైన ఎంటర్టైన్మెంట్ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఆటలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహణ, విహారయాత్రలు వంటివి తరచూ ఏర్పాటు చేయడం, అలాగే వారికి ఆసక్తి ఉన్న పలు అంశాల పట్ల అనగా నృత్యం, చిత్రలేఖనం, ఆటల్లో కూడా శిక్షణ అందించడం జరుగుతుంది. సంస్థలో ఉన్న విద్యార్థులందరికీ కూడా ఉచిత విద్య, వసతి, ఇతర అవసరాలు సమస్తం అందించడం జరుగుతుంది. ఇదంతా కూడా నగరంలో ఉన్న పలువురు దాతలు, మిత్రులు అందిస్తున్న ఆర్థిక, వస్తు సహాయ సహకారాల ద్వారా సంస్థ నిర్వహణ అనేది జరుగుతుంది. చాలామంది తమ ఇళ్లలో జరుపుకునే పుట్టినరోజులు, పెళ్లి రోజుల వంటి వేడుకలు కూడా ఇక్కడ చిన్నారులతో జరుపుకుంటూ వారికి అవసరమున్న వాటిని అందిస్తూ ఉండడం ఇక్కడి విశేషం. సో ఇక్కడ పెరిగినటువంటి వెంకటేష్ వేసినటువంటి ఆ పెయింటింగ్పై బాపు గారు సిగ్నేచర్ చేసి బ్లెస్సింగ్స్ ఇవ్వడం అనేది ఎంతో హర్షించదగ్గ విషయం. మరి మన అందరం కూడా ఇక్కడ ఉన్నటువంటి చిన్నారులను బ్లెస్ చేయవలసినటువంటి అవసరం అయితే ఎంతైనా ఉంది. సో నేను పరివర్తనను మొట్టమొదటిసారిగా రెండు వేల పదిహేనులో విజిట్ చేసినప్పుడు ఉన్నటువంటి ఆ చిన్నారులు ఈ రోజున ఇంతై మళ్ళీ వారి అనుభవాలను నాతో పంచుకొని వారు ఏం కావాలనుకుంటున్నారు, వారు ఎక్కడి నుంచి వచ్చారు, వారి నేపథ్యం ఏంటి, ఇవన్నీ కూడా చాలా చక్కగా నాతో షేర్ చేసుకున్నారు. సో అవన్నీ కూడా నేను మీతో యాజ్ it ఈజ్గా షేర్ చేస్తాను. అలాగే రెండు వేల పదిహేనులో నేను మొట్టమొదటిసారిగా విజిట్ చేసి అప్పటి నుంచి కూడా కంటిన్యూస్గా నేను ఉన్నన్ని రోజులు కూడా వెళ్తూ వచ్చేదాన్ని. రామకృష్ణ గారు, సత్యాదేవి గారులతో మాట్లాడినప్పుడు వారిని అభినందించకుండా ఉండలేకపోయాను. సో రెండు వేల పదిహేడులో నేను వదిలి వచ్చిన తర్వాత మళ్ళీ పరివర్తనను విజిట్ చేసే అవకాశం నాకు రాలేదు. సో నాకు అనిపించింది ఇంత మంచి సంస్థను నడుపుతున్నటువంటి రామకృష్ణ గారిని, అలాగే సత్యాదేవి గారిని మరి మీ అందరికీ కూడా పరిచయం చేయాలనిపించింది. ముఖ్యంగా రామకృష్ణ గారు నేను వదిలి వచ్చేసినా కూడా నాతో ఫోన్లో టచ్లోనే ఉన్నారు. వారు చేస్తున్నటువంటి కార్యక్రమాలన్నీ షేర్ చేస్తూ వచ్చారు. సో నాకు అప్పుడు అనిపించింది, సో ఇటువంటి పిల్లలను మనందరికీ, వ్యూవర్స్ అందరికీ పరిచయం చేయవలసిన అవసరం, బాధ్యత నాపై ఉన్నాయనిపించింది. అందుకే మళ్ళీ కాకినాడ వెళ్ళి పరివర్తనను విజిట్ చేసి ఆ పిల్లలందరితో ఇంటరాక్ట్ అవ్వడం అనేది జరిగింది. సో మీరందరూ కూడా ఆ పిల్లలను విష్ చేస్తారు, బ్లెస్ చేస్తారని మనసారా కోరుకుంటూ సో కార్యక్రమాన్ని నేను యాజ్ it ఈజ్గా మీతో చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. సో ఇది నెక్స్ట్ ఎపిసోడ్ నుంచి నేను విజిట్ చేసిన దగ్గర నుంచి మరలా వదిలి వచ్చేంత వరకు రామకృష్ణ గారి కార్యక్రమాలన్నీ కూడా నేను మీకు షేర్ చేస్తాను. ఈ ఆర్గనైజేషన్ ద్వారా మరెంతో మంది చిన్నారులు బెనిఫిట్ పొందాలని, సొసైటీకి మరెంతో మంచి జరగాలని మనసారా కోరుకుంటూ నా ఈ చిన్ని ప్రయత్నానికి మీరందరూ కూడా ఈ ప్రోగ్రాం చూసి వారికి మీ బ్లెస్సింగ్స్ అందించడం ద్వారా సపోర్ట్ అందిస్తారని మనసారా కోరుకుంటూ మీ శ్రీదేవి.